వ్యవసాయం లాభసాటిగా రావాలంటే, రైతుకి తక్కువ ఖర్చుతో రాబడి రావాలంటే, ఈ రోజు మీకు తెలుసు కదా అధ్యక్ష, కూలీలు దొరకడం లేదు, అందులో చాలా ఇబ్బందులు ఉన్నాయి. దీనికి ఈ రోజు టెక్నాలజీ వచ్చింది, ఈ రోజు మెకనైజేషన్ వచ్చింది. మెకనైజేషన్ కి తప్పనిసరిగా ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాలి. 5 సంవత్సరాలు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఒక్కటంటే ఒకటి కొడవలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. చేను కోసుకున్న కొడవలు కూడా ఇవ్వలేదు, కొడవలకు ఉన్నటువంటి పిడి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఇది ప్రభుత్వం అధ్యక్ష, ఇది విధానం అధ్యక్ష. లేకపోతే చెప్పండి, 5 సంవత్సరాల్లో మేము ఇంతమందికి పేర్లు ఇచ్చాం, స్ప్రింక్లర్లు ఇచ్చాం, ఇవి ఇచ్చామని చెప్పమనండి. ఒకవేళ నా దగ్గర సమాచారం లేకపోతే తెలుసుకుంటాను. ఒక్కటంటే ఒకటి మెకనైజేషన్ లో డబ్బులు ఏది ఇవ్వలేదు అధ్యక్ష. మేము 8 మాసాల్లో 75 కోట్ల రూపాయలతో మెకనైజేషన్ కి రైతులకి ఇచ్చిన సాటి చేశాం. ఈ సంవత్సరం మళ్ళీ దానికి 139 కోట్లు ఖర్చు పెట్టి ఒక యాప్ డిజైన్ చేసి ఏ రైతుకి ఏది కావాలో వారు కోరుకున్నది ఇవ్వడానికి మేము నిర్ణయం చేశాం అధ్యక్ష. ఇది మంచిదో కాదో చెప్పమని చెప్పి కోరుతున్నాను.